Radhika telugu academyకి స్వాగతం అండి. ఈరోజు 6వ తరగతిలోని లేఖ పాఠ్యాంశంలో కొన్ని బిట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, కింది పదాల వరుసను చూడండి. ప్రతి వరుసలో సంబంధం లేని పదాన్ని గుర్తించి సున్నా చుట్టండి. మీకు ఇవి టెట్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 4 పదాలు ఇచ్చి ఇందులో సంబంధం లేని పదము గుర్తించమంటారు. ఇక్కడ చూడండి, దుర్గం, కోట, కిల్లా, జాగా. దీంట్లో మనకు సంబంధం లేనిది ఏంటి? జాగా. దుర్గమన్నా కోట అన్నా కిల్లా అన్నా ఒకటే. నెక్స్ట్ గుడి, బడి, దేవాలయం, మందిరం. గుడి అంటే దేవాలయం, దేవాలయం అన్నా మందిరం. మళ్ళీ ఇందులో సంబంధం లేని పదం ఏదుంది? బడి. శిల, రాయి, దండ, బండ. మనకి ఇక్కడ ఏమంటారు, సంబంధం లేనిది వెరైటీ ఏది ఉంది అంటే దండ. గాలం, నీరు, జలం, సలిలం. సలిలం అన్నా కూడా నీరే. ఇక్కడ మనకు దీనికి సంబంధం లేని పదం ఏంటి? గాలం. కన్ను, నేత్రం, రెప్ప, నయనం. నయనమన్నా కన్నే, నేత్రమన్నా కన్నే, కన్ను అన్నా కన్నే. ఇక్కడ మనకు తేడా ఉన్నది ఏంటి అంటే రెప్ప. ఇలాగే మీకు 6వ తరగతిలో విభక్తి ప్రత్యయాలు ఇవ్వడం జరిగింది. 6వ తరగతిలో విభక్తి ప్రత్యయాల్లో చూడండి, డూమూవులు ప్రథమ విభక్తి, నిన్నులన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడన్ తోన్ తృతీయ విభక్తి, కొరకున్ కై కోసం చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి, అందున్ నన్ సప్తమి విభక్తి, ఓ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ఇవి మీకు విభక్తి ప్రత్యయాలు. ఇవి చదువుకుంటే మీకు మీరు ఎక్కడైనా ఒక పదానికి మధ్యలో, ఒక వాక్యానికి మధ్యలో సంబంధాన్ని కలిపేదాన్ని ఈ విభక్తి ప్రత్యయాలు ఉపయోగిస్తూ మనకు వాక్యాన్ని తయారు చేస్తారు. ఎందుకంటే ఇవి లేకపోతే వాక్యాల మధ్య సంబంధం సరిగ్గా కుదరదు, వాటికి అర్థం ఉండదు, ఆ వాక్యానికి అర్థం ఉండదు. వాక్యం అర్థవంతంగా మనకు ఉండాలి అంటే విభక్తి ప్రత్యయాలను తప్పనిసరిగా చేర్చాలి. ఎలా అనేది మనం కొన్ని వాక్యాలు శతక సుధ పాఠ్యాంశంలో ఇవ్వడం జరిగింది.
శతక సుధలో కొన్ని మనకు ఉదాహరణగా ఇవ్వడం జరిగింది, వాటిని చూస్తే అర్థమవుతుంది. చూడండి, చెరువు నందు నీరు నిండుగా ఉన్నది. అందున్నని ఏది? సప్తమి విభక్తి కదా, అందున్నన్ సప్తమి విభక్తి. ఇక్కడ మనకు చదువు డాష్ మూలం శ్రద్ధయే. ఇక్కడ చదువు డాష్ మూలం శ్రద్ధయే అంటే ఇక్కడ కు అనేది చేర్చకపోతే ఈ వాక్యానికి అర్థమే ఉండదు. కాబట్టి ఇక్కడ చదువుకు మూలం శ్రద్ధయే. కిన్ కున్ యొక్క లోన్ లోపల ఏది? షష్ఠి విభక్తి. చేసిన డాష్ ఒప్పుకునే వారు ఉత్తములు. ఏంటి? తప్పును. నీను లన్ ఇది ద్వితీయ. కడుపులో విషం ఉన్నవారు కాలనాగు కంటే ప్రమాదకారులు. ఇక్కడ ఏం రావాలి మనకు? కంటే అంటే వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి. ఘటమునందు నీరు నిండుగా ఉన్నది. ఘటమునందు అందున్నన్ సప్తమి విభక్తి. అలాగే దేశభక్తులు దేశం డాష్ తమ సర్వస్వాన్ని త్యాగం చేస్తారు. దేశభక్తులు దేశం కోసం తమ సర్వస్వాన్ని త్యాగం చేస్తారు. కొరకున్ కోసం కై ఏది? చతుర్థి, చతుర్థి విభక్తి. హింస వల్ల దేనిని సాధించలేం అంటే వలనన్ కంటే వల్ల వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి. అతడు కుంచెతో చిత్రాలు గీశాడు. అతడు కుంచె చిత్రాలు గీశాడంటే దానికి అర్థం ఏముండదు. కుంచెతో, కుంచెతో చేతన్ చేన్ తోడన్ తోన్ ఏంటి? తృతీయ విభక్తి. ఇక్కడ తో వచ్చింది కాబట్టి ఇది ఏ విభక్తి అంటే తృతీయ విభక్తి. వాదాలు పెట్టుకోవడం వల్ల మనస్సు ప్రశాంతతను కోల్పోతుంది. వలనన్ కంటెన్ పట్టి అంటే ఏది? పంచమి విభక్తి. బాలికలు బహుమానాలు తీసుకోవడానికి వేదిక పైకి ఎక్కారు. లు వచ్చింది కదా ఇక్కడ, ప్రథమ డు ము ఊలు ప్రథమ విభక్తి. రైతు నాగలితో పొలం దున్నుతాడు. దేంతో దున్నుతాడు? నాగలితో పొలం దున్నుతాడు. తో వచ్చింది కాబట్టి ఇక్కడ చేతన్ చేన్ తోడన్ తోన్ తృతీయ విభక్తి. చెరువులో బట్టలు ఉతుకొద్దు. ఎక్కడ? చెరువులో బట్టలు ఉతుకొద్దు. షష్ఠి. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ ఏది? షష్ఠి విభక్తి. పెద్దల మాటలను గౌరవించాలి. ఎవరి మాటలను? పెద్దల మాటలను గౌరవించాలి. నిన్ను కూర్చి గురించి ఏది? ద్వితీయ విభక్తి. పసివాడు పాల కోసం ఏడుస్తున్నాడు. పసివాడు పాల కోసం ఏమొచ్చింది ఇక్కడ? కోసం అనేది వచ్చింది. కొరకున్కై కోసం చతుర్థి. బాలబాలికలు స్వయం కృషితో పైకి రావాలి. ఇక్కడ ఏమొచ్చింది? తో వచ్చింది. చేతన్ చేన్ తోడన్ తోన్ వస్తే ఏంటి? తృతీయ. సుస్మిత కంటే మానస తెలివైనది. ఎవరికంటే? సుస్మిత కంటే మానస తెలివైనది. ఇక్కడ ఏమొచ్చింది? కంటే వచ్చింది కాబట్టి ఇది పంచమి విభక్తి అవుతుంది. ఇలా మీకు విభక్తి ప్రత్యయాలను నేర్చుకుంటే, ప్రథమ విభక్తి నుంచి సప్తమి వరకు నేర్చుకుంటే మీకు ఎక్కడైనా ఇవి ఉపయోగపడతాయి, గుర్తించవచ్చు. ఈ ఎక్కువగా మనకు పాఠ్యాంశాల్లో వెనుక ఉన్న బిట్సే మీరు బాగా నేర్చుకుంటే వీటి నుంచే వస్తాయి. లెసన్లో ఎక్కడైనా మీకు అదనంగా ఉంటే వాటిని కూడా మీరు అక్కడక్కడ గుర్తించాలి. ఇక్కడ అవ్యయాలు కూడా ఉంటాయి. అవ్యయాలను కూడా ఆహా ఓహో మెచ్చుకోలుగా ఉండేవన్నీ కూడా అవయవాల లెక్కకే ఉంటాయి కాబట్టి వాటిని కూడా మీరు నేర్చుకోండి. ఈ చిన్న చిన్న బిట్స్ని మీరు నేర్చుకుంటే మీరు మార్క్స్ మంచిగా స్కోర్ చేసుకోవచ్చు.